గుంటూరు నగర అభివృద్ధిలో భాగంగా ఈరోజు శివారు కాలనీలుగా ఉన్నటువంటి మద్దిరాల కాలనీ, గణేష్ నగర్, అలాగే మంగళదాస్ నగర్ ప్రాంతాల్లో మౌలిక వసతులు అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ముఖ్యంగా మంగళదాస్ నగర్లో మెయిన్ రోడ్లో 2 డ్రైన్స్ని, అలాగే మద్దిరాల కాలనీ మెయిన్ డ్రైన్ని, గణేష్ నగర్లో 2 రోడ్స్ని ఫామ్ చేసేటువంటి కార్యక్రమం దాదాపు 1,46,00,000 రూపాయలతో ఈ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి ఈ ప్రాంతాల్లో గతంలో కనుచూపు మేరలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు నోచుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ప్రతి ఒక్క కాలనీలో కూడా అవసరమైనటువంటి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వీధి దీపాలు కానీ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ఇంకా ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రతి డివిజన్లో కూడా స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులు ప్రజల దగ్గరికి వెళ్లి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి, ప్రతి గడపకు కూడా వాళ్ళ అవసరాలను గుర్తించి నిత్యం ప్రజల్లో ఉండేటువంటి కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. కూటమి నాయకత్వం మరింత బలంగా గతంలో ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి విధంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నిత్యం ప్రజల్లో ఉండేటువంటి ఆలోచనలను కార్యకర్తలు, శాసనసభ్యులందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ప్రతి డివిజన్లో కూడా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ముఖ్యంగా ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలతో పాటు పెన్షన్లు కానీ, పలు సేవా కార్యక్రమాలతో పాటు మౌలికంగా ప్రతి ఒక్క మహిళ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతో వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడాలనేటువంటి సంకల్పంతో ఈరోజు అనేక కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేపడతా ఉన్నాం. ముఖ్యంగా ఎవరైనా మేము ఈ పని చేయగలుగుతాం, మాకు నైపుణ్యత లేదంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా నైపుణ్యాలు అందించేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా మేము ఉద్యోగం చేస్తాం, మాకు ఈ అర్హత ఉందంటే వారికి ఉద్యోగాన్ని కల్పించేటువంటి కార్యక్రమం. ప్రతి వారం కూడా ప్రజావేదిక పేరుతో ప్రతి ఒక్కరికి కూడా కలిసేటువంటి కార్యక్రమం పెట్టి వారి సమస్యలను తెలుసుకోవడం. ఇంత పారదర్శకంగా ప్రజలు ఇచ్చినటువంటి ఈ అధికారాన్ని ప్రజల కోసం నిత్యం పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎవరికి ఎటువంటి అవసరం వచ్చినా కూడా నిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటాం. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా తప్పకుండా మా ఫోన్ నంబర్కి ఫోన్ చేస్తే వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సమస్యల మీద పరిష్కరించేటువంటి దిశగా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ గుంటూరు నగర కార్పొరేషన్లో పూర్తిగా 57 డివిజన్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ముందు ముందు దీన్ని అవసరమైనటువంటి మేరకు నగర అభివృద్ధితో పాటు నగరంలో సుందరీకరణ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేపట్టబోతా ఉన్నాం.